కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఎప్పుడు హీరోలు దర్శకుల రెమ్యూనరేషన్ గురించి డిస్కషన్ జరుగుతుంది. కానీ ఎలాంటి డిస్కషన్ లేకుండా సైలెంట్ గా హీరోలతో పోటీ పడే రేంజ్ కు వచ్చేస్తున్నారు మ్యూజిక్ డైరెక్టర్స్. సంగీత దర్శకుల పేరు కూడా సినిమా బిజినెస్ కు హెల్ప్ అయ్యే రేంజ్ లో ఉంది ప్రెసెంట్ సిచ్యువేషన్. మరి ఇంత బజ్ క్రియేట్ చేస్తున్న ఆ సంగీత దర్శకులు ఎవరు? ఈ స్టోరీలో ట్రాక్ చేద్దాం.
ప్రెజెంట్ సినిమా సక్సెస్ లో సంగీత దర్శకులు కూడా కీ రోల్ ప్లే చేస్తున్నారు. ఆడియన్స్ పాటలు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి కూడా డిస్కస్ చేసుకుంటున్నారు. అందుకే సంగీత దర్శకుల విషయంలో స్పెషల్ కేర్ తీసుకుంటున్నారు మేకర్స్. సినిమా రేంజ్ పెంచే పేర్లు, టైటిల్స్ ఉండేలా చూసుకుంటున్నారు. అందుకే అనిరుద్ లాంటి వాళ్లకు భారీ మొత్తం పే చేసేందుకు కూడా రెడీ అవుతున్నారు. The Paradise movie shooting stage లో ఉండగానే ఆ సినిమా ఆడియోకి పద్దెనిమిది కోట్ల ఆఫర్ వచ్చింది. అందుకు ముఖ్య కారణం అనిరుదే. వరుస బ్లాక్ బస్టర్స్ తో సూపర్ ఫామ్ లో ఉన్న ఈ యంగ్ మ్యూజిషియన్ ఒక్కో సినిమాకి పదిహేను కోట్ల వరకు పేమెంట్ అందుకుంటున్నారు. అంతకు మించే ఆడియో బిజినెస్ జరుగుతుంది కాబట్టి అనిరుద్ డేట్స్ కోసం క్యూ కడుతున్నారు మేకర్స్. అనిరుద్ తర్వాత టాలీవుడ్ లో మంచి డిమాండ్ ఉన్న మ్యూజిక్ డైరెక్టర్ తమన్. కమర్షియల్ సినిమాకి కావాల్సిన పర్ఫెక్ట్ ఆల్బమ్ ఇవ్వడంలో స్పెషలిస్ట్ గా పేరు తెచ్చుకున్నారు తమన్. అనిరుద్ తో పోల్చుకుంటే తమన్ రెమ్యూనరేషన్ కూడా తక్కువే. ఈయన ఒక్కో సినిమాకు ఏడెనిమిది కోట్ల పేచెక్ అందుకుంటున్నారు. రీసెంట్ టైమ్స్ లో ఈ మ్యూజిక్ సెన్సేషన్ క్రియేట్ చేస్తున్న బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమా సక్సెస్ లో కీ రోల్ ప్లే చేస్తోంది. పుష్ప టూ తర్వాత దేవిశ్రీ ప్రసాద్ కూడా బౌన్స్ బ్యాక్ అయ్యారు. పాన్ ఇండియా రేంజ్ సినిమాలకి పర్ఫెక్ట్ చాయిస్ గా కనిపిస్తున్నారు. అందుకే రెమ్యూనరేషన్ పది కోట్లకు పెంచేశారు. అయితే దేవి ఇమేజ్ కు ఆ మాత్రం ఇవ్వొచ్చన్న అంచనాకొచ్చేశారు మేకర్స్. స్టార్ హీరోల సినిమాలకి కాదు, చిన్న హీరోలు కూడా తమ సినిమాలకి టాప్ మ్యూజిక్ డైరెక్టర్స్ కావాలనుకుంటున్నారు. దీంతో మ్యూజిక్ డైరెక్టర్స్ పేమెంట్ చుక్కల్నంటుతోంది.